Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారా? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకుందామండి. ఈ వ్లాగ్ మొత్తం ఏంటి అంటే మా మ్యారేజ్ డే వ్లాగ్ అండి. ఇదిగోండి చీర అయితే అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర కొనుక్కున్నా కదా, ఆ చీర అనమాట. బ్లౌజ్ కుట్టేసుకుంటున్నాను నేను. బయట ఇస్తుంటే టైంకి ఇవ్వట్లేదు అని చెప్పేసి నేనైతే గంటన్నరలో బ్లౌజ్ని అయితే కంప్లీట్ చేసేసుకుంటా అనమాట. మోడల్ బ్లౌజ్ని బట్టి, బ్లౌజ్ యొక్క మోడల్ని బట్టి టైం అనేది పడుతుంది. ఇలాగ ముందుగా కట్ చేసి పక్కన పెట్టి ఉంచేసుకుంటాను. ఖాళీ ఉన్నప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తా. Front part back part cut చేసి ఓ పక్కన అయితే పెట్టేసుకున్నాను. నిన్న అనుగ్రహ పూజకు కట్టిన చీర ఇదే అనమాట, పింక్ కలర్ చీర. బ్లౌజ్ కుట్టేసుకుంటే చక్కగా రేపొద్దున కట్టేసుకోవచ్చు అని చెప్పేసి స్టార్ట్ చేశాను. రేపు మ్యారేజ్ డే అనగా ముందు రోజు వ్లాగ్ అండి ఇది. బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ బ్యాకు అటాచ్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే ఇలా వేసాను. బ్లౌజ్ అయిపోయింది. ఇంకా రెడీగా పెట్టుకున్నా అనమాట. గాజులు నేను వేసుకునేవి, గొలుసు, చెవులువి అన్నీ, చీర అన్నీ రెడీగా పెట్టుకున్నాను మ్యారేజ్ డేకి వేసుకునేందుకు ముందుగా రెడీగా. ఇదిగోండి స్నానం చేసేసి చక్కగా రెడీ అయిపోయి వచ్చేస్తున్నాను అనమాట. అయ్యో వడ్డాణం మర్చిపోయాను పెట్టుకోవడం, పెట్టుకోవాలి వడ్డాణం. ముందుగా దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసేసుకొని చక్కగా కొన్ని శ్లోకాలు చదివేసుకొని పక్కన ఏంటంటే అమ్మవారిని రెడీ చేసి పెట్టానండి. రేపు నుంచే కదా నవరాత్రులు మొదలు. ఫస్ట్ రోజు పాడ్యమి అంటే అమావాస్య రోజు మా పెళ్లి రోజు అయిందనమాట. దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత చుక్క ముందు కాఫీ తాగితే ఎనర్జీ అనేది వస్తుంది. తర్వాత ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు లేవలేదండి, వాళ్ళు లేవాలి. మా పూజ అయిన తర్వాత లేపుదాం కదా అని అయితే అనుకున్నాం. ఇదిగోండి ఇలా రెండు త్రికోణాలు అనేది పెట్టేసి చక్కగా ఇవాళ దీని చుట్టూతా 17 ఏళ్ళు అయితే అయ్యిందనమాట మాకు పెళ్ళయ్యి. 17 అని అంకేసి దీపాలు అయితే వెలిగించేద్దాము. త్రికోణాల చివర పద్మం అనేది వేశాను నేను. అదిగోండి 17 ఇయర్స్ అయిందనమాట మాకు మ్యారేజ్ అయ్యి, అంటే 16 కంప్లీట్ అయ్యి 17లోకి దిగాము. చక్కగా అలంకరించేసుకొని లాస్ట్ ఇయర్ 16 అని పెట్టేసి దీపాలు అయితే వెలిగించాము. ఇది అలవాటు అనమాట మాకు. ఇదిగోండి పిల్లగాళ్ళు లేచి స్నానం చేసి దేవుడు శ్లోకాలు అయితే చదువుకుంటున్నాడు. ఎందుకనంటే మేము జంగారెడ్డిగూడెం అయితే వెళ్దాం అనుకుంటున్నాం కదా మూవీకి, అందుకని పిల్లలు కూడా త్వరగా రెడీ అయ్యారనమాట. అంతా రెడీ చేసి పెట్టేశాను. ఈయన వచ్చారు, పూజ కానిచ్చేసేసుకుని ఇద్దరం కలిసి చక్కగా ఏదైనా సరే పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ముందు పూజా కార్యక్రమం అండి మా ఇంట్లో, తర్వాతే ఇంకా మిగతా యాక్టివిటీస్ అనమాట. పిల్లలకి ఏంటంటే ఎప్పుడు పూజైనా ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుందని చెప్పేసి వెళ్ళడం అనమాట. గత 2-3 ఏళ్ళగానే, అంతకుముందు మేము ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు దేనికి కూడా, రెస్టారెంట్లకు కానీ ఎప్పుడు ఎక్కడా తినలేదు అసలు. ఈ మధ్య ఇంకా పిల్లల కోసం తప్పట్లేదు. ఇంకా ఇదిగోండి దీపాలు అయితే వెలిగించేస్తున్నారు ఈయన, దీపారాధన. వీటికి నైవేద్యంగా మధ్యలో చూడండి కృష్ణుణ్ణి పెట్టామన్నమాట, వెన్న కృష్ణుణ్ణి పెట్టి గంధము కుంకుమ పసుపు అవన్నీ కూడా ఆయనకు సమర్పించేసాం చక్కగా. నైవేద్యంగానేమో పాలు, మరి కృష్ణయ్య కదా ఉంది మధ్యలో కాబట్టి పాలు, మీగడ, పెరుగు, తేనె అయితే నైవేద్యం పెట్టామన్నమాట. ఈ విధంగా పూజ అయితే నడుస్తుంది. చక్కగా హారతి ఇచ్చేసుకొని నైవేద్యం అయిపోయిన తర్వాత ఇదిగోండి 2 త్రికోణాలు. ఏమో మనసు కనిపించింది పెట్టేశానంతే, ఎవరు చెప్పడం అంటూ అలా ఏముండదు, మనసు కనిపించింది చేస్తూ వెళ్ళడమే అనమాట. మంచి అయితే దేవుడి కార్యక్రమాలు అయితే తప్పనిసరిగా మానకుండా చేస్తూ ఉంటాము. ఇదిగోండి మధ్యలో కృష్ణయ్య, నిత్యమల్లె పూలతో చక్కగా పూజ చేశాము. చక్కగా కూర్చున్నారనమాట మధ్యలో. పైనుంచి చూస్తే ఇలా ఉంది. చీకట్లో లైట్లు అన్నీ తీసేస్తే ఎంతో అసలు కళ్ళు తిప్పబుద్ధి అవ్వలేదన్నమాట. ముందుగా మా పతి దేవుడికి ఒకసారి నమస్కారం చేసేసుకొని పెళ్లి రోజు సందర్భంగా ఏదో పిల్లలు ఏదో గిఫ్ట్ ఇస్తా అంటున్నారు. సరే ఇంకా ఈ కార్యక్రమం అయిన తర్వాత బయలుదేరదాం మనం. టిఫిన్ మర్చిపోయాను కదా, ఇడ్లీ వేసానండి టిఫిను. ఇడ్లీ తినేసి బయలుదేరదామని అయితే అనుకుంటున్నాము. ఇదిగో ఈ కార్యక్రమం అంతా అయిన తర్వాత ఇడ్లీ అయితే తినేయాలి. అల్లపు చట్నీను శనగగుళ్ళ చట్నీ అయితే చేశాను.
ఒక లెటర్ లాగా రాసింది, అది దగ్గరగా తీయడం మర్చిపోయా నేను వీడియో అనేది. తర్వాత ఇలాగ కొంతసేపు మేమిద్దరం ఇదిగోండి ఆయన ఇవ్వాల్సింది నేను ఇస్తున్నా చూడండి. పోన్లే ఎవరైతే ఏముంది, ఇద్దరిలో ఎవరిచ్చినా పర్లేదు భార్యాభర్తల్లో అని.
ఒకసారి నాన్నగారు.
తర్వాత కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకొని చక్కగా క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురామని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఎదురు రావటం అలవాటైపోయిందండి బాగా. ఆఫీస్కి వెళ్తున్నా బయటికి వెళ్తున్నా ఎదురు రావటం అనేది మంచి అలవాటు అని కూడా చెప్తున్నారు కదా, అందుకని ఇలాగ బయలుదేరుతూ మనం వేగవరం వెళ్దాం.
ఎక్కు.
ఫస్ట్ మా అత్తయ్య గారి వాళ్ళ ఆశీర్వాదం తీసేసుకొని అప్పుడు ఒక చుక్క కాఫీ తాగేసి అప్పుడు బయలుదేరి జంగారెడ్డిగూడెం అయితే వెళ్దాము. ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం అనమాట. అసలు ఒంట్లో బాగాలేదండి నాకు కూడా, ఏంటో గొంతుకు అసలు సరిగా లేదు, వాయిస్ కూడా నేను సరిగా ఇవ్వలేకపోతున్నాను, మీకు డిస్టర్బెన్స్గా ఉండుంటుంది. ఒక 2 డేస్ నుంచి వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది. జలుబు అయితే లేదు కానీ ఎందుకో బొంగురు పోతుంది.
ఆ విషయంలో మాత్రం ఏమనుకోకండి ప్లీజ్. సగం మాటలు అర్థమవుతున్నాయి, కొన్ని అర్థం అవట్లేదు అంటున్నారు.
వీళ్ళు తీసుకొస్తాను మంచిగా జాగ్రత్తగా.
ఇలాగా ఇక్కడ మందుల షాప్ దగ్గర అయితే ఆగుదాము. ఇదిగోండి నాకే కాదు మా పిల్లగాడికి కూడా బాగాలేదన్నమాట, అందుకని మందులు అవి తీసుకొని వెళ్దాము.
మన ఢిల్లీ బజార్ ఇటు పెట్టారు.
ఇదిగోండి మెడికల్ షాప్ జ్యోతి మెడికల్స్ అని అలవాటు అనమాట ఇక్కడే మాకు ఎప్పుడు.
ఏది? ఇదే
అటు అటు అటు
అక్కడికి వెళ్ళేసి
ఢిల్లీ బజార్ నిన్న మామని అడిగావు.
ఆ చీటీ తీసుకెళ్ళు.
మందులు తీసుకొని బయలుదేరదాం.
నాన్న నువ్వు ఒక్కడే వెళ్తావుగా?
షణ్ముఖ్ వెళ్తున్నాడు తీసుకోవడానికి, చూసాడా.
చూద్దాం, వెళ్దాం ఒకరోజు వెళ్దాం ఇద్దరం కలిసి.
ఇచ్చానన్నా.
వేగవరం అత్తగారి ఇంటికైతే వచ్చేసాము. చక్కగా ముందు ఆశీర్వాదం అయితే తీసేసుకుందాం వాళ్ళది. తర్వాత చక్కగా మనం మూవీకి అయితే వెళ్దాం.
ఇంకా
మా మామయ్య గారు చీర కొనుక్కోమని డబ్బులు ఇస్తున్నారు.
పాప్కార్న్ కొనుక్కున్నాను, తీసి అబ్బా
మా తర్వాత పిల్లలు వాళ్ళు కూడా దండం పెట్టి డబ్బులు. సరే అయితే నేను ఇంకా వాళ్ళకి నమస్కారం పెట్టేసి పక్కన మా పిన్నమావ గారు వాళ్ళు ఉన్నారు కదండి, బాపిరాజు మామయ్య గారు వాళ్ళు, వాళ్ళకు కూడా నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకొని ఇంకా డ్రెస్ మార్చేసుకున్నాను అనమాట. ఆ చీరతో సినిమాకి ఏం వెళ్తాంలే అని చెప్పేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఈ డ్రెస్ కూడా కొత్తదే, మొన్న స్వర్ణోదిన్ గారు తీసుకున్నారు కదా నా బర్త్డేకి, ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట.
ఈ ఫోన్లో నాకు ఫ్రంట్ కెమెరా కాదు,
ఇంకా కొంతసేపు ఇక్కడ కూర్చొని ఇంకా టైము అవ్వలేదని టైం దగ్గరలో ఉండంగా అప్పుడైతే బయలుదేరామన్నమాట. మళ్ళీ అక్కడ
కాలం ప్రేమ ఎంత మధురం, రాలు ఎంత కఠినం.
కంగారు
ఇప్పుడు మనం వెళ్ళే దారిలో అమ్మవారి గుడి ఉంటుంది, గంగానమ్మ తల్లిది. అక్కడ ఒకసారి నమస్కారం అయితే పెట్టేసుకుందాం.
కంగారు కూడా హైదరాబాద్ దిగారు.
ఇదిగోండి దగ్గరలోకి అయితే వస్తున్నాం. చిన్నగా కనిపిస్తారు అమ్మవారు పరీక్షగా చూస్తే.
It become a city.
చక్కగా ఒకసారి నమస్కారం అయితే చేసేసుకుందాం మనం.
ఏంటి అంటే నువ్వు చూస్తావా?
I see, I see.
I will see, I will drink, there will go.
I forgot that I use the cannot understand. Hey,
ఇదిగోండి శ్రీ రాజరాజేశ్వరి టాకీస్.
ఏంటి లోపల లేదేంటి?
లోపలికైతే వెళ్ళిపోదాం.
అడగండి.
ఈ టాకీస్ లోపలికి పార్కింగ్ ఉందో లేదో తెలియదు.
పార్కింగ్ ఉందా లోపల? పార్కింగ్ ఉందా?
అన్ని ప్రభాస్ బొమ్మలు చూడండి ఇక్కడ. కల్కి సినిమాలో హీరో కదా, అమితాబ్ బచ్చన్ కూడా ఉన్నాడండి.
నో పార్కింగ్ ఉన్నాను.
సినిమా చూసాకనే అర్థం అవ్వలేదు. బ్రహ్మానందం ఉన్నాడు మూవీలో.
ఇటు లోపలికి ఎక్కడికన్నా పెట్టాలేమో.
అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీశారు పిల్లలు, అవే మీకు యాడ్ చేశాను, చూస్తూ ఉండండి. నా విజయ్ దేవరకొండ కూడా ఉన్నాడనమాట అర్జునుడి క్యారెక్టర్లో.
ఇంకా అవతలకి
అండి సార్. ఓకే.
అలా లోపలికి వెళ్ళిపోయి ఆ చివర పార్కింగ్ చేయాలి.
అరే మీరు దిగిపోవాల్సింది.
పోన్లే, అందరం కలిసి వస్తాం. ఇటు ఎక్కడన్నా చివరికి పెట్టండి, అవన్నీ వచ్చేసాయి అనుకోండి కార్లు మొత్తం.
ఇవాళ ఎండ బాగుందండి, మబ్బుగా ఉంది అనిపిస్తుంది కానీ ఎండ విపరీతంగా వేసిందనమాట. ఈ మధ్యాహ్నం వచ్చేసరికి కారు వేడిలో మాడిపోయింది, అసలు
అదే అదే
లెవెల్ చేయండి, లెవెల్ చేయండి, స్టడీ చేసుకోండి.
వేడిగా ఉంది లోపలంతా కూడా.
ఆహా, ముందుకు పెట్టుకు, ముందు పెడితే కారు మళ్ళీ మన
వెళ్ళిపోతే అమ్మా, ఎలాగైనా వెళ్ళిపోతే కారు.
వెళ్ళిపోతా, అన్నీ వెళ్ళిపోతాయి.
అలా స్ట్రైట్ వెళ్ళి చెప్పండి, లెవెల్ చేసుకుంటే అలా వెళ్ళండి. రైట్ రైట్ స్ట్రైట్గా right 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 right. వెళ్ళండి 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 రైట్ వెళ్ళండి వెళ్ళండి రైట్. ఓకే అంతే.
కనపడుతుంది.
మా మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్కి తెలిసిన వాళ్ళు ఉన్నారండి ఇక్కడ సినిమా థియేటర్లో అనమాట. అందుకని చెప్పేసి త్వరగా ఇవ్వమంటే వాళ్ళ ద్వారా మనం టికెట్లు అయితే తెప్పించుకున్నాము. ఇక్కడ ఎంతోసేపు కాదులేండి, ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి అదేమో ఎంట్రన్స్, అవుట్ గేట్ కూడా అదే. లోపలికైతే వెళ్తాం ఇప్పుడు. ఇదిగోండి ఓపెన్ చేశారు ఇప్పుడు థియేటరు. మేము వెళ్ళేసరికి చాలా తక్కువ మంది ఉన్నారు. అమ్మో ఏంటి ఎవరు రాలేదేంటో అనుకున్నాం మేము.
ఎక్కడంటే
14, 15. ఇటు కూర్చోనన్నా, సోఫాలో కూర్చో.
చేసుకోవాలి ఇలాంటప్పుడు.
తర్వాత మూవీ స్టార్ట్ అయ్యే 5 నిమిషాల ముందు చూస్తే నేను నిజంగా మొత్తం ఫిల్ అయిపోయి ఉందండి థియేటర్ మొత్తం. మేము వచ్చినప్పుడు అయితే అసలు చూడండి చుట్టూ మొత్తం ఖాళీ ఉన్నాయి, ముందు వెనక పక్క అన్ని సీట్లు కూడా. హాయ్ అండి, మేము కల్కి సినిమా అయితే చూస్తున్నాము.
అక్కడ అమ్ముతారు ఇంటర్వెల్లో అయ్యాను. ఏం చేస్తాను ఇదే థియేటర్కి.
మూవీ స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా మొత్తం తీసామనుకోండి వీడియో బాగుండదు నుంచోనని చెప్పేసి వీడియో అయితే తీయాల నేను.
మొత్తం గ్యాంగ్
ఇంకా స్టార్ట్ అయిందండి మూవీ. పిల్లలకైతే బాగా నచ్చుతుంది అనిపించింది. అంతా ఫైటింగు, ఫ్రీ ఫైర్లో కనుక ఆడుతూ ఉంటారు పిల్లలు, అలాంటి ఆటల్లా అయితే అనిపించింది అనమాట. మొత్తం గ్రాఫిక్సే చాలా వరకు. పర్లేదు, మనలాంటి వాళ్ళం ఒకసారి అయితే చూడొచ్చు.
నీళ్ళ కోసం, తిండి కోసం కలియుగం లాస్ట్లో ఎలా అయితే బాధపడతారో మానవులు అయితే చూపించారని అయితే అనిపించింది.
చంపడానికి వస్తే నన్ను చంప కృష్ణ. నీ బుర్ర.
చాలా బాగుంది మూవీ, మీరు కూడా చూడొచ్చు ఒకసారి. అంటే చాలా రోజులు అయిందిలేండి రిలీజ్ అయ్యి, కానీ మేమైతే ఇప్పుడు వెళ్ళొచ్చాము. టీవీలో చూసే కంటే కొద్దిగా థియేటర్లో చూస్తే కొద్దిగా బాగుంటుంది కదా, సాటిస్ఫాక్షన్ అనమాట.
అశ్వత్థామ, దేవుడైనా ద్రోణుడైనా కర్మని ఎవరూ తప్పించుకోలేరు.
చాలా మందితో కలిసి చూస్తుంటాం కదా, థియేటర్లో ఎంతమంది ఉంటారు, ఒక 400 మంది అలా ఉంటారు కదండి.
గర్భస్థ శిశువు సంపదలో నీ కర్మ నువ్వు అనుభవించక తప్పదు. అయితే సంధించు చక్రం, విధించు నీ శిక్ష.
వాళ్ళ మధ్యలో కూర్చొని చూస్తే అదొక కిక్ అనమాట.
చావు నీ శిక్ష కాదు అశ్వత్థామ, అది నీ ముక్తి.
ప్రభాస్ వచ్చినప్పుడు అరుస్తూ ఉంటారు, ఇంకా హీరోయిన్ వచ్చినప్పుడు అరుస్తూ ఉంటారు.
కాలాంతరం పాండవులందరూ చనిపోతారు.
అలా అదో రకమైన కిక్.
నా శరీరము మరణిస్తుంది, ఈ యుగం అంతరిస్తుంది.
మన ఇంట్లో టీవీలో పెట్టుకొని చూసామనుకోండి ప్రశాంతంగా అదొక రకమైన ఎక్స్పీరియన్స్ అనమాట.
కానీ నీకు మరణం రాదు. వేలాది సంవత్సరాలు నీ గాయాలు మానక, చావు రాక, బ్రతకలేక ఎన్నో పాపాలు చూస్తూ ఒంటరిగా జీవిస్తావు.
మన ఇంట్లో మనం మాత్రమే ఉంటాము. బాగుంది సినిమా మాత్రం.
ఇదే నా శాపం. అప్పుడు నువ్వే నా కర్మకు
అశ్వత్థామ అని మనం చిరంజీవుల్లో ఒకళ్ళుగా తలుచుకుంటూ ఉంటాం కదండి పుట్టినరోజు వచ్చినప్పుడు. ఆయన గురించి అయితే చెప్పారనమాట, అశ్వత్థామ బతికే ఉంటాడు అని చెప్పేసి, ఆయనే కల్కిని రక్షిస్తాడు అని చెప్పేసి. ఇదిగోండి మన హీరో ప్రభాస్ వచ్చేసారు.
కప్ప జోక్ చేస్తున్నాడు.
నాకు లాస్ట్ వరకు అర్థం అవ్వలేదు ఆయన క్యారెక్టరు.
1.
ఇంటర్వెల్లో ఇంకా పిల్లలు పాప్కార్న్స్, మాకు సమోసాలు అయితే తీసుకొచ్చారు. అవి తినేసి మళ్ళీ మూవీ చూసేసాము. మా అత్తయ్య గారు వంట చేసి ఉంచుతా అన్నారనమాట. ఇదిగోండి బయటకు అయితే వచ్చేసాం. మూవీ అయిపోయింది. నేను ఫుల్గా అయితే తీయలేదు మూవీని. పార్కింగ్లో కారు ఉంది కదా, తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. అత్తయ్య గారు వంట చేసి ఉంచుతారని అనుకున్నాము, కానీ పాపం మా కోసం భోజనం కూడా చేయకుండా ఉన్నారనమాట. 3 అయింది మేము ఇంటికి వెళ్ళేసరికి, అప్పుడు భోజనం చేసాం మేము.
అప్పటికే లేట్ అయిపోయింది కదండి. వీడియో తీద్దాము అంటే ఇంకా ఊరుకోరనమాట, కొట్టేసేవాళ్ళు నన్ను. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. తర్వాత కృష్ణయ్యకి నమస్కారం చేసుకొని చక్కగా మా పెళ్లి రోజు జరిగిందని చెప్పేసి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Keep smiling.